Hi friends, welcome back to our channel. ఈరోజు ఇవాళ వీడియోలో ఇన్స్టెంట్ gorintaku ఎలాంటి ఖర్చు లేకుండా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గోరింటాకులో ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసుకుంటున్నాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. gorintaku చేయడం కోసం కొబ్బరి చిప్ప, కుంకుమ ఉంటే సరిపోతుంది. మా చిన్నప్పుడు ఈ gorintaku చేసుకునే వాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని వచ్చి ఈ gorintaku అయితే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు వాడుతున్న కోన్లలో కెమికల్స్ కలపడం వల్ల పెట్టుకుంటే దురద రావడం అలా జరుగుతుంది. మళ్ళీ ఖర్చు కూడా చేయాల్సి వస్తుంది. ఇలా నేను చెప్పే విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఖర్చు అనేది లేకుండా న్యాచురల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేయొచ్చు. ఫస్ట్ అయితే ఎండిన కొబ్బరి చిప్పను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా చేసిన చిప్పలను పనికిరాని సర్వలో వేసుకోవాలి. పనికిరానిదే ఎందుకంటే gorintaku చేస్తున్నప్పుడు ఆవిరి వచ్చి గిన్నె మాడిపోతుంది కాబట్టి వేస్ట్ సర్వ వాడుకుంటే మంచిది. చిప్పలన్నీ సమానంగా చేసుకున్న తర్వాత దాంట్లోకి తడి లేకుండా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలోనే gorintaku కావాల్సిన లిక్విడ్ కలెక్ట్ అవుతుంది. తర్వాత గిన్నెను క్లోజ్ చేస్తూ మరొక బౌల్ పెట్టుకోవాలి. అది కూడా ఆవిరి బయటకు పోకుండా ఉండాలి. పైన పెట్టిన బౌల్లో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేడవుతున్నప్పుడు మధ్యలో పెట్టిన బౌల్లో ఆవిరి వాటర్ పడి లిక్విడ్ ఫామ్ అవుతుంది. మట్టి బౌల్ పెడితే సెట్ అవ్వలేదు, ఆవిరి బయటకు వస్తుంది. ఆవిరి బయటకు పోకుండా తడి పిండితో కూడా కవర్ చేయొచ్చు. నాకైతే బౌ ఈ బౌల్ చేంజ్ చేశాక అవసరం లేదనిపించింది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే లిక్విడ్ అయితే ఫామ్ అయింది. గిన్నె చూసారా ఎలా మాడిపోయిందో, అందుకే వేస్ట్ సర్వ వాడమని చెప్పాను. నేను తీసుకున్న రెండు చిప్పలకు ఈ మాత్రం లిక్విడ్ అయితే వచ్చింది. ఎక్కువ లిక్విడ్ కావాలంటే చిప్పలు ఎక్కువగా వేసుకోవాలి. లిక్విడ్ ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకున్న మనకు కావాల్సినప్పుడు పెట్టుకోవచ్చు. ఈ లిక్విడ్ క్వాంటిటీని బట్టి కుంకుమ వేసుకోవాలి. ఎక్కువ వేసామంటే గట్టిపడుతుంది. వేసే కుంకుమను బట్టి gorintaku పండుతుంది. నేను మెరూన్ కుంకుమ అయితే తీసుకున్నాను. నేను చేసిన gorintaku పిల్లలిద్దరు టూ హ్యాండ్స్కి అయితే సరిపోయింది. చెప్పకుండానే హ్యాండ్ వాష్ చేశారు, అందుకని వీడియో తీయలేకపోయాను. హ్యాండ్ వాష్ చేసిన తర్వాత ఈ హ్యాండ్కి అయితే చూడండి ఎంత బాగా పండిందో, చాలా బాగా పండింది కదా. హ్యాండ్ వాష్ చేసిన తర్వాత ఎక్కువ రోజులు ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేశాను. ఈ gorintaku five to eight days వరకు అయితే కలర్ మంచి కలర్ అయితే ఉంటుంది. ఈ gorintaku పెట్టుకొని గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. టెన్ మినిట్స్లో ఎర్రగా పండుతుంది. naturalgoritaku మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.